సిల్వర్లేక్ అనే ఊర్లో ప్రజలు ప్రశాంతంగా జీవించేవారు. అక్కడ ఓ పెద్ద గడియార గోపురం ఉండేది, క్లాక్ టవర్. అది వంద సంవత్సరాలుగా ఆగకుండా నడుస్తోంది. ఒక రాత్రి, సరిగ్గా తెల్లవారుజాము మూడు గంటల పదిహేడు నిమిషాలు గంటలకు, ఆ గడియారం ఒక్కసారిగా ఆగిపోయింది. ఆ సమయానికి మేయర్ రేమండ్ గారు స్పృహ తప్పి, టవర్ దగ్గర పడిపోయారు. అదే సమయంలో, ఓ విలువైన రత్నం ఎమెరాల్డ్ టైంపీస్ కనిపించకుండా పోయింది. ఆ ఊరిలో ఆరవ్ అనే పన్నెండు ఏళ్ల అబ్బాయి ఉండేవాడు. అతని కజిన్ మైరా, ఆమెకు పదకొండు ఏళ్లు. వాళ్లకి ఒక తెలివైన కుక్క ఉంది, పేరు షాడో. ఈ ముగ్గురూ రహస్యం ఛేదించేందుకు వెళ్లారు. ఆరవ్ టవర్ దగ్గర మట్టిలో పాదముద్రలు, ఒక నల్ల రెక్క కనిపించారు. షాడో వాటి వాసన పట్టు. వాళ్లు లైబ్రరీకి వెళ్లి, పాత పుస్తకాల మధ్య ఓ గడియార మేకర్ డైరీ కనుగొన్నారు. అందులో టైం కీ అనే రహస్యము ఉందని తెలిసింది, అది గడియారాన్ని నియంత్రించగలదు. వాళ్లు క్లాక్ టవర్ కాపలాదారు నాక్స్ని చూశారు. అతని షర్ట్ మీద గ్రీన్ ఆయిల్ మచ్చలు ఉన్నాయి, అవే మేయర్ పడిన చోట కూడా ఉన్నాయి. గడియార బెల్ మీద పాత లిపిలో రాసిన పదాలు కనిపించాయి. ఆ పదాలు వాళ్లని భూగర్భ మార్గం వైపు తీసుకెళ్లాయి. అక్కడ వాళ్లు మిస్ క్లారా అనే గ్రంథాలయాధికారిణిని బంధించి పెట్టినట్టుగా చూశారు. ఆమెను వాళ్లు విడిపించారు. నాక్స్ దొంగతనాన్ని అంగీకరించాడు. అతను టైంపీస్ను అమ్మాలని చూశాడు. పోలీసులు అతన్ని పట్టుకున్నారు. ఆరవ్, మైరా, షాడో వదిలించడంతో ఊరిలో అందరూ గర్వించారు. గడియారం మళ్లీ నడవటం మొదలైంది. మేయర్ వారికి బహుమతులు ఇచ్చారు. నీతి: తెలివిగా ఆలోచిస్తే ఎంతటి రహస్యమైన సమస్యనైనా ఛేదించవచ్చు.